Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు శ్రీకృష్ణాష్టమి కదా, మరి హారతి పాటలు పాడుకుందాం కృష్ణయ్యకు. మూడు పాటలు వినేయండి.
గోవర్ధన గిరీశం స్మరామి అనిశం గోవర్ధన గిరీశం స్మరామి అనిశం గోపికాది మనోహరం గర్వితకంసాదిహరం గోవర్ధన గిరీశం స్మరామి అనిశం గోపికాది మనోహరం గర్వితకంసాదిహరం గోవర్ధన గిరీశం స్మరామి. గోవిందనామసారం గోవిందనామసారం గజేంద్రరక్షణ ధీరం గోవిందనామసారం గజేంద్రరక్షణ ధీరం కవిజనహృన్మందారం కనకచిత సుశరీరం కవిజనహృన్మందారం కనకచిత సుశరీరం రవిశశినయన విలాసం రమణీయముఖాభాసం శివగణాదివిశ్వాసం శ్రీగురుగుహ మనోల్లాసం గోవర్ధన గిరీశం స్మరామి. రవిశశినయన విలాసం రమణీయముఖాభాసం శివగణాదివిశ్వాసం శ్రీగురుగుహ మనోల్లాసం గోవర్ధన గిరీశం స్మరామి అనిశం గోపికాది మనోహరం గర్వితకంసాదిహరం గోవర్ధన గిరీశం స్మరామి.
జై శ్రీకృష్ణ. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు. శిరమున పింఛము ఉన్నది, కరమున మురళి ఉన్నది, మోమున తిలకము ఉన్నది, నామం చక్కగా ఉన్నది. శిరమున పింఛము ఉన్నది, కరమున మురళి ఉన్నది, మోమున తిలకం ఉన్నది, నామం చక్కగా ఉన్నది. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. వచ్చాడమ్మా వచ్చాడు. పట్టు పీతాంబరమున్నది, పాదము ప్రక్కకు ఉన్నది, చెవులకు కుండలములున్నవి, చేతికి కంకణమున్నది. పట్టు పీతాంబరమున్నది, పాదము ప్రక్కకు ఉన్నది, చెవులకు కుండలములున్నవి, చేతికి కంకణమున్నది. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. కాళ్లకు గజ్జెలు ఉన్నవి, వేళ్లకు ఉంగరాలు ఉన్నవి, మెడలో హారము ఉన్నది, వెన్న మూతిపై ఉన్నది. కాళ్లకు గజ్జెలు ఉన్నవి, వేళ్లకు ఉంగరాలు ఉన్నవి, మెడలో హారము ఉన్నది, వెన్న మూతిపై ఉన్నది. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. వీడేనమ్మా కృష్ణమ్మ, వీడే వీడే కృష్ణమ్మ, వీడే అల్లరి కృష్ణమ్మ, వీడే మాయల కృష్ణమ్మ.
వీడేనమ్మా కృష్ణమ్మ, వీడే వీడే కృష్ణమ్మ, వీడే అల్లరి కృష్ణమ్మ, వీడే మాయల కృష్ణమ్మ. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. కాళ్లకు మువ్వలు చూడండి, మెడలో హారము చూడండి, తలలో పింఛము చూడండి, మొలలో గంటలు చూడండి. కాళ్లకు మువ్వలు చూడండి, మెడలో హారము చూడండి, తలలో పింఛము చూడండి, మొలలో గంటలు చూడండి. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. తామర కనులు చూడండి, మందహాసము చూడండి, అలికిడి చేయక నడవండి, అల్లరి కృష్ణుని పట్టండి. తామర కనులు చూడండి, మందహాసము చూడండి, అలికిడి చేయక నడవండి, అల్లరి కృష్ణుని పట్టండి. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. కరువు తీరగా చూడండి, కౌగిలిలో చెరపట్టండి, పట్టండి పట్టండి, పట్టిన కృష్ణుని విడవకండి. కరువు తీరగా చూడండి, కౌగిలిలో చెరపట్టండి, పట్టండి పట్టండి, పట్టిన కృష్ణుని విడకండి. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. పట్టండి పట్టండి, పట్టిన కృష్ణుని విడకండి, పట్టండి పట్టండి, పట్టి మదిలో నిలపండి, పట్టండి పట్టండి, పట్టిన శ్రీకృష్ణుణ్ణి విడకండి, పట్టండి పట్టండి, పట్టి మదిలో నిలపండి. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. వచ్చాడమ్మా వచ్చాడు వరాల కృష్ణుడు వచ్చాడు.
శ్రీకృష్ణ మంగళహారతి. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. భక్తరక్షకా కృష్ణ బాలగోపాల కృష్ణ భక్తవత్సలా కృష్ణ భవ్యమంగళం. భక్తరక్షకా కృష్ణ బాలగోపాల కృష్ణ భక్తవత్సలా కృష్ణ భవ్యమంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. నందనందన కృష్ణ నవనీత చోర కృష్ణ సుందరవదన కృష్ణ నిత్యమంగళం. నందనందన కృష్ణ నవనీత చోర కృష్ణ సుందరవదన కృష్ణ నిత్యమంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య నిర్మల కృష్ణ జగన్మోహన కృష్ణ జయ మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య నిర్మల కృష్ణ జగన్మోహన కృష్ణ జయ మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం పాహి మంగళం పాహి మంగళం.
వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం పాహి మంగళం పాహి మంగళం. విన్నారు కదండి ఎంత చక్కగా పాడారో ఇద్దరు సోదరీమణులు. మరి ఈ పాటలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఫోటోలు పెట్టానండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నేర్చుకోగలరు. మరి మంచి మంచి విషయాల మీద, పాటల మీద అన్ని అన్నిటి మీద చక్కటి వీడియోలను తయారు చేయడం జరుగుతూ ఉంటుందండి. తప్పకుండా చూస్తూ ఉండండి నా ఛానల్ని. మరి నచ్చుతుంది కదా మీకు, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి మీకు తెలిసిందే కదా, ఎవరైనా కొత్త వాళ్ళు ఇప్పుడు ఎప్పుడే కనుక చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలండి, మళ్ళీ మళ్ళీ చేయక్కర్లేదు. మరి ఉందాం, మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.